ఆత్మహత్య చేసుకున్న కౌలు రైతులకు కోట్ల రూపాయలు సాయం చేసి భరోసా ఇచ్చిన గ్లాస్ అన్న ఇది హనుమంతుడి గుండెల్లో ఆ రాముడు ఉన్నట్టు మాలాంటి కౌలు రైతుల గుండెల్లో ఈ గ్లాస్ ఉందన్న అర్థమైందమ్మా ఈ దేశంలో రాయిని రప్పని చెట్టుని చేమని అన్నిటినీ ఆరాధిస్తారు కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు వాటన్నిటితో పాటు ఆరాధించే గుర్తే ఈ టీ గ్లాస్ అమ్మా ఇది ప్రజల గుర్తు ప్రజా స్వామ్యాన్ని రక్షిన్ చెగు స్రిరామా చెంతాకు వాయు వేగముతో పవనుడే వచెను స్రాగ్ క్లాసు